హామీలతో నాలుగు వందల ఇరవై రకాల పనులతో అడ్డదారిన అధికారానికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్నటి బడ్జెట్ సమావేశ సందర్భంలో తన బిల్లతనం తన బేలతనం బయటపడింది ఈ రాష్ట్రంలో నేను ఇచ్చిన హామీలు అమలు చేయగలిగే శక్తి సత్తా ఆర్థిక పరిపుష్టి లేదని చేతులెత్తేసింది ఇవాళ దాకా అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మేమే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అనే పద్ధతులలో ఇవాళ తెలంగాణ ప్రజానికానికి ఒక భ్రాంతి కల్పించే ప్రయత్నం చేసింది కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కానీ ఇవాళ టిఆర్ఎస్ పార్టీకి కానీ ప్రజాక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో విశ్వాసం కోల్పోయింది మొన్నటి ఎన్నికల్లో విశ్వాసం కోల్పోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అధికారంకి వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలో ఎనిమిది నెలల కాలంలో ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించి రేపటి కాలానికి ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమేనని భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇవాళ ప్రజలు ఆలోచిస్తున్న సందర్భంలో ఒకటే నేను తెలంగాణ కానీ విజ్ఞప్తి చేస్తున్నాం మేము అనుకున్న భారతీయ జనతా పార్టీగా ఇది ఇంత ప్రగల్భాలు పలికిండు ఇన్ని రకాల మాటలు మాట్లాడి కానీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఏ మహిళకైతే నెల నెల బృతి ఇస్తా అని చెప్పి రైతాంగానికైతే పదివేల రూపాయల ఇవాళ రైతు బంధు బదులుగా పదిహేను వేల రూపాయలు వస్తాయని చెప్పి భావించడమో పన్నెండు వేల రూపాయలు కౌలరాజుకి సంవత్సరానికి ఇస్తా అని చెప్పిండో చదువుకునే అమ్మాయిలకి ఒక స్కూటీ కొనిస్తా అని చెప్పిండు ఇవాళ నిరుద్యోగ యువతకి రెండు లక్షల ఉద్యోగాలు వచ్చిన ఆన్లైన్ల లోపే పూర్తి చేస్తా అని చెప్పి ఏ ప్రగల్పత పలికిందైతే అని చెప్పి భావించినాం కానీ వాళ్ళ ఎక్కడ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ పెన్షన్ ప్రస్తావన లేదు రెండు వేల ఐదు వందల రూపాయల మహిళలకిచ్చే వృత్తి ప్రస్తావన లేదు ఇవాళ రుణమాఫీ పేరిట రెండు లక్షల రూపాయల ప్రకల్పాల పలికి కేవలం ఏడు వేలు ఆరు రూపాయలు ఇచ్చి చేతులు దుర్పుకునే ప్రయత్నం చేసిండు అనేక రకాల ఆంక్షలు పెట్టి ఇవాళ తూతు మంత్రంగా పూజ చేసే ప్రయత్నం చేసిండు కానీ తెలంగాణ ప్రజానికం అంతా కూడా ఇవాళ వాచ్ చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజానికం అంతా కూడా అంతర్మయన పడుతూ ఉన్నారు ఇవాళ మోసపోయినాం మనం రేవంత్ రెడ్డి మాటలకు మోసపోయినాం తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా గతానికంటే కూడా దిగజారితడానికి ఇవాళ ఒడిగట్టింది రాబోయే కాలంలో విశ్వాసానికి మారుపేరుగా విశ్వసనీయతకు మారుపేరుగా ఇచ్చిన మాట కట్టుబడే పార్టీ భారతీయ జనతా పార్టీ అనే భావన చర్చ జరుగుతోంది తెలంగాణ ప్రజలారా ఇవాళ మీరు చూసిన శాసనసభలో తప్పకుండా రేపు మీ పక్షాన ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం ఇలా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం భారతీయ జనతా పార్టీ అన్ని ఎన్నికల్ని కూడా చాలా సీరియస్ తీసుకుంటుంది అది వార్డు మెంబర్ స్థాయి నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు కౌన్సిలర్ స్థాయి నుంచి మొదలుపెట్టి కార్పొరేటర్ వరకు ఇవన్నీ కూడా సీరియస్ తీసుకొని కొట్లాడతాం